సిఫార్సు రాయించే వరకే నా పని. దానికి నలభై ఇచ్చావు కాబోలు. నా పని నేను పూర్తి చేశాను అని నిష్కర్షగా చెప్పేశాడు. ఏదీ గతి నాకు అని పాట పాడుకుంటూ వేటకెళ్ళాడు గురునాథం. పది గంటలయింది. పది డబ్బులు కూడా దొరకలేదు. అప్పు బేడ దొరికినా బాగుండును, కాఫీ తాగుదును అనుకున్నాడు. బేడ దొరకలేదు కానీ దొంగబాబు దొరికాడు. హలో, గుడ్ మార్నింగ్ అన్నాడు గురునాథం. నమస్కారం అండి. క్షేమమా? మీ దయవల్ల లేదు. క్షామమా? మీ దయవల్ల లేదు. ఏడిశారు కానీ మామూలుగా అఘోరించండి అన్నాడు గురునాథం. ఎక్కడికి బయలుదేరావు? వేటకా? మరే ఎన్ని చేపలు పట్టావు? ఏం లేదు. నా దగ్గర కాసిన రొయ్యలు ఉన్నాయి అన్నాడు దొంగబాబు. నాకేమాత్రం ఇస్తావు? మూడణాలు. సరే, హోటల్కి పద. కాస్త కాఫీ తాగాక గురునాథం మనస్సు కుదుటపడింది. అదృష్టవంతుణ్ణి చిరిచేవాడు, దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవాడు లేడురా అన్నాడు. ఎవడన్నా నీకు అప్పివ్వటానికి సిద్ధపడ్డాడా అన్నాడు దొంగబాబు. కాదులే, నలభై రూపాయలకు టోకరా తిన్నాను. మామయ్య బాచి తాకట్టు పెట్టి తెచ్చింది అది. ఉద్యోగం ఇప్పిస్తాడంటే గజపతికి లంచం పెట్టాను. దొంగబాబు విర విరగబడి నవ్వాడు. వాడా టోకు రాక్షసుడా, నీకు టోకరా ఇచ్చాడు అంటే నీకు ఇదంతా తెలుసా? ఇదంతా తెలియదు కానీ మిగతాదంతా తెలుసు. నీకు కాకుండా పోయిన ఉద్యోగం మా అన్నయ్య సుబ్బారావు ఉరఫ్ బండబ్బాయికి అయిందిలే. రేటు తేడా వచ్చింది. నీది నలభై, వాడిది అరవై. గురునాథం ఆశ్చర్యపోయాడు. దొంగబాబు సంగతి సందర్భాలు చెప్పాడు. ఆ ఉదంతం ప్రకారం ఈశ్వరేచ్ఛ ఈ కింది విధంగా ఉన్నట్టు తేలింది. ఒకటి, గురువయ్య అండ్ గురువయ్య కంపెనీలో ఖాళీగా ఉన్న ఉద్యోగం గురునాథరావు కాకుండా సుబ్బారావు ఉరఫ్ బండబాబుకి లభించాలి. ఇందుకు కారణం గజపతికి గురునాథం ఇచ్చినది నలభై కాగా సుబ్బారావు లంచం అరవై కావడం. గజపతి కోరిన ప్రకారం అనాథ శరణాలయం ట్రస్టీ మొదట గురునాథానికి సిఫార్సు ఉత్తరం రాసిచ్చినా కొద్దిసేపట్లోనే గజపతి రెండవ కోరిక ప్రకారం గురవయ్య కంపెనీకి స్వయంగా వెళ్ళి తను సిఫార్సు చేసిన గురునాథానికి గురునాథానికి ఉద్యోగం ఇవ్వద్దని, సుబ్బారావు ఉరఫ్ బండబాబుకి ఇవ్వాలని గట్టిగా సిఫార్సు చేసి గజపతి ముద్దు చెల్లించాలి. ఇందుకు ప్రతిగా గజపతి ట్రస్టీ గారికి ముప్పై రూపాయలు ముడుపు చెల్లించాలి. మూడు, గురవయ్య కంపెనీలో వారు ట్రస్టీ గారి సిఫార్సు ఉత్తరం త్రోసిపుచ్చి ఆయన నోటి సిఫార్సునే కోటి వరాల మూటగా ఎంచి బండబాబుకు ఆ ఉద్యోగం ఇవ్వాలి. పది రోజులు పోయాక బర్తరఫ్ చేసినా పర్వాలేదు.
నాలుగు. సదరు కంపెనీ వారు తన మాటను వరాల మూటగా ఎంచి మన్నించినందుకు కృతజ్ఞతాపూర్వకంగా ట్రస్టీ గారు తన చేతిలోని కమిటీ చేతిలోని అనాథ శరణాలయంలో రెండు నెలలకు కావలసిన గ్రాసాన్ని సదరు కంపెనీ ద్వారా కొనాలి. ట్రస్టీ గారు బేరం ఇచ్చారు కదా, ఇది అనాథ శరణాలయం కాబట్టి అడిగేవారు లేరు కదా అని భావించక సదరు కంపెనీ వారు అరబస్తా మూటలను బస్తా మూటలు అని చెప్పి రవాణా చేయరాదు. అవసరమైతే కేవలం బియ్యంలో కలపడానికే ప్రత్యేకం ఉత్పత్తి చేసే నల్లపూసలంతటి మట్టిబిడ్డలను సేరు కాని చొప్పున కొని అయినా సరే ముప్పావు బస్తాలు పంపాలి. దొరికిందే ఛాన్స్ కదా అని నెయ్యి పేరిట కల్తీ లేని కోకోజం పంపడం సబబు కాదు. అందులో కాస్తో కూస్తో నెయ్యి వేసి కలిపి మరీ పంపాలి. సంగ్రహంగా ఈశ్వరేచ్ఛ స్వరూప స్వభావాలను విన్న తర్వాత గురునాథరావు ఒక క్షణం ఆగి ఆలోచించి బోరున ఏడవబోయి పక్కున నవ్వాడు. నవ్వకు నవ్వకు చిట్టిపాప, రేపే మీ మామ వచ్చారు అన్నాడు దొంగబాబు. ముక్కుపుడం పీల్చిన పసిపిల్లవాడిలా ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరైపోయాడు గురునాథం ఈ మాట వినగానే. మా మామ ఇంకా నాలుగు రోజుల దాకా రానన్నాడే, అయినా నీకెలా తెలిసింది అన్నాడు తమాయించుకుని. చెప్పను. చెప్పవయ్యా నాయనా, ఇందాక మెయిల్ వేళకి స్టేషన్కి వెళ్ళాను. ఎవరో ఇద్దరు మీ మామయ్య పేరు చెప్పుకుని రేపు వస్తారనుకుంటుంటే విన్నాను. ఇలాంటి పీడ మాటలు విని మోసుకు రాకపోతే నా వంటి వాడి మంచి మాటలు వినరాదు. ఏమిటి నువ్వు చెప్పే మంచి మాట? అప్పేనా? లేదు బాబాబు, మామయ్య వస్తే చంపేస్తాడు. ముందు ఆయన వాచి ఆయనకి ఇచ్చేశాక నా తల తాకట్టు పెట్టి నీ అప్పు తీరుస్తా. నీ తల తాకట్టు పెట్టుకునే తల తలకి మాసిన వాడు ఎవడులే. కానీ చెప్పు చెప్పు, ఎక్కడైనా ఇప్పించినా సరే వడ్డీ ఇస్తా. ఏడిశారు అసలు ఒకటి ఇస్తే అలాగేలే చెప్పు. అయితే ఒక సందేహం, మరి నేను దొంగని కదా, నా వంటి వాడి దగ్గర నీ వంటి వాడు అప్పు తీసుకోవచ్చా అన్నాడు దొంగబాబు. గురునాథానికి జవాబు తోచలేదు. దొంగబాబు అతనికి బాల్య స్నేహితుడు. ఫోర్త్ ఫారంలో అతడు చదువు మానేసి దొంగతనం మొదలెట్టాడు. గురునాథం పేకాట నేర్చుకుంటూనే ఫిఫ్త్ ఫారం పాస్ అవ్వగలిగాడు. దొంగబాబు దొంగ అని కాస్త నలుగురికి తెలియడంతో అంత చనువుగా తిరగటం మానేశాడు. అయినా అడపాదడపా దొంగబాబు ఇతనిని ఆదుకునేవాడు. ఒక నిమిషం ఆలోచించి వసుదేవుడంతటి వాడు అని సామెత చెప్పబోయాడు గురునాథం. సగంలో ఆగి నాలుక కరుచుకుని, సారీ, ఈ సామెత ఇక్కడ చెప్పదు చెప్పరు కాబోలు అన్నాడు. దొంగబాబు మందహాసం చేశాడు. సరే, మా బాబాయి వాళ్ళున్న ఊరెళ్ళు, అక్కడ వీరన్న అని మా నేస్తం ఉన్నాడు, అతనికి ఉత్తరం రాసిస్తా, పోయి తెచ్చుకో అన్నాడు. ఉత్తరంతో పాటు ఓ అర్ధ రూపాయి బస్సు డబ్బులు కూడా పుచ్చుకుని గురునాథం వెంటనే అడంగికి బయలుదేరాడు.
బస్సు దిగిన చోటు నుంచి మట్టి రోడ్డు మీద నాలుగు మైళ్ళు నడిచి పన్నెండు గంటలకు వెళ్లాల్సిన పల్లెటూరు చేరుకున్నాడు. గురునాథరావు వాకప్ చేసి వీరన్న ఇంటికి వెళ్ళాడు. వీరన్న ఇంట్లో లేడు. తను ఎవరో ఎవరి దగ్గర నుంచి వచ్చాడో చెప్పాడు. ఈరన్న క్యాంప్ వెళ్ళాడండి అంది భార్య. ఎక్కడికి? ఇవాళ కొత్త సినిమా వేస్తారు కదండి బత్తి వాళ్ళు, మీకు తెలియదేటి, ఏయన్నా నాలుగు డబ్బులు గిడతాయని వెళ్ళినాడు అంది. గురునాథరావు ప్రాణం ఉసూరుమంది. ఇంత దూరం వచ్చి ఉత్త చేతులతో ఈసురోమని పోవలసి వస్తున్నందుకు. చేతిలో బస్సు డబ్బులు కూడా లేవు. ఇక్కడెవరూ తెలియదు. అతనికేం పాలుపోలేదు. రచ్చబండ వైపుకు బయలుదేరాడు. చిర్రుబుర్రులాడుతూ చిందులు తొక్కుతున్న ఒక నల్లకోటు శాల్తీ కనబడింది. కొంపతీసి గజపతి కాదు కదా అనుకున్నాడు గురునాథం. కొంపలు తీసే గజపతి కూడా గురునాథాన్ని చూశాడు దూరాన్నించి. కొంపతీసి వాడే కాదు కదా అనుకున్నాడు. గజపతికి చత్వారం సమృద్ధిగా ఉంది. ఆయన సోడాబుడ్డి అద్దాల కళ్ళజోడు ఏమంత ఆట్టే సహాయం చేసింది కాదు. నువ్వెందుకు వచ్చావు? నేను అసలు వచ్చినట్టు నీకు ఎవరు చెప్పారు అని మండిపడ్డాడు ఆయన గురునాథాన్ని ఖరారుగా గుర్తించగానే. గురునాథానికి కొత్త ఊహ పోయింది వెంటనే. ఎవరో చెప్పేదేమిటి? ఈశ్వరేచ్ఛ, మా మామయ్య గారు వస్తున్నారు, మీరు నలభై ఇవ్వండి, లేకపోతే యాభై అప్పివ్వండి, లేకపోతే మామయ్యతో చెప్తా, ఆయన అసలే కోపిష్టి అన్నాడు గురునాథం. ఈ వెధవేషాలు పనికిరావు, నేను కానీ ఇవ్వను. మీకోసం ఇంత దూరం వచ్చాక ఇప్పుడు ఇలా అంటే ఎలా? ఆఖరికి నా దగ్గర బండి డబ్బులు కూడా లేవు అన్నాడు గురునాథం. గజపతి దూరం ఆలోచించాడు. బస్తీ వెళ్ళేదాకా వీడిని మంచి చేసుకుని ఉండటం మంచిది, ఎటు నుంచి ఎటు వచ్చినా అనుకున్నాడు. సరే, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, బండి కట్టించుకున్నాను, కావలిస్తే అందులో రా అన్నాడు. ఈశ్వరేచ్ఛ అన్యథా ఉంది. ఊళ్ళో బండి పట్నం వెళ్ళింది. ఇంకో బండి ఉంది కానీ అది పాతది, టాపే లేదు. బండి యజమానికి కడుపు నొప్పి. ఈ కబురు చెప్పిన పాలేరు ఈ కబురు చెప్పిన పాలేరు కుర్రాడని గజపతి గారు ప్రాధేయపడి ఆ టాపు లేని బండే తగలేయించమని కోరాడు. పొరుగురు బళ్ళ వాళ్ళకి దీన్ని అప్పగించి అక్కడి నుంచి ఇంకో బండి కట్టించుకు వెళ్ళే పద్ధతి మీద బండివాడు వాళ్ళకి బండి ఎరువిచ్చాడు. మూడు రూపాయలు అద్దెకి. ఇంకో రూపాయి ఎక్కువ ఇచ్చినా తన మటుకు రాలేనన్నాడు. గజపతి గారికి గుర్రబండి తోలడం చేతకాదు. తన పని చూస్తే అర్జెంటు, రొక్కం జతపరచుకోవడానికి వచ్చి ఇక్కడ చిక్కడిపోతే ఇదంతా దండగే. నీకు బండి తోలటం వచ్చా అన్నాడు గురునాథరావును చూసి. అయితే పద, కిరాయి యాభై రూపాయలు అన్నాడు గురునాథం. ఈ బెదిరింపులకి నేను ఖాతరు చేయను. నువ్వు బండి తోలకపోతే నేను తోలుకుంటా, లేకపోతే నడిచిపోతాను, అంతేగాని నీకు యాభై టోలీలు కూడా ఇవ్వను అన్నాడు గజపతి గారు తలబాగా సర్దుకుంటూ. మరీ బెట్టు చేస్తే బండెక్కే ఛాన్స్ కొండెక్కిపోతుందని భయపడ్డాడు. సరే అన్నాడు. టాపులేని గుర్రబండి తయారై వచ్చింది. బండి జాగ్రత్త బాబు, అక్కడోళ్ళకి నా పేరు చెప్పి అప్పగించండి అన్నాడు బండి యజమాని వీడ్కోలు చెప్తూ.
ఎండ నిప్పులు చెరుగుతోంది. బండి గుర్రానికి మంచినీళ్లు తాగి బయలుదేరవలసింది స్మీ అనిపించింది. కొంత దూరం వెళ్ళాక కాస్త తటపటాయించి ఆగి వెనక్కి వెళ్ళబోయింది. జాగ్రత్త జాగ్రత్త, పొగరుమోతు గుర్రం కాబోలు కర్మం అన్నాడు బండిలో కూర్చున్న గ గజపతి. వెధవ, గుక్కెడు ప్రాణము ఉంటేనే ఊడితేనే అంత భయం ఎందుకండి అన్నాడు శకటసారథి గురునాథం. బండి ఇంకొంత దూరం వెళ్ళాక గుర్రానికి బాగా దాహం వేస్తున్నట్లు అనిపించింది. ఇంటికి వెళ్ళిపోదాం అని మళ్ళాలనుకుంది. ఇలా అయితే అడగు చేరినట్టే అన్నాడు గజపతి. బండి అరమైలు దూరం వెళ్ళేసరికి గజపతికి దాహం వేసింది. ఇంకో ఫర్లాంగ్ వెళ్ళేసరికి పేట్రేగిపోయింది. గుర్రానికి కూడా నోరెండిపోయింది. నడవడమా మానడమా అని ఆలోచనలో పడి ఆగిపోయింది. చెరువులేం లేవో దగ్గరలో అన్నాడు గజపతి. చెరువులేం కర్మ, సెలయేళ్ళు, సోడా కొట్లు కూడా ఉన్నాయి, కనపడలే అన్నాడు గురునాథం విసుగ్గా. గజపతి టాపులేని బండి మీద లేచి నుంచున్నాడు. అదిగో చెరువు అన్నాడు హుషారుగా. అది ఎండమావి. ఇంగ్లీష్లో మిరాజ్ అంటారు కానీ అసలు మిరాజ్ అనాలట. ఇంగ్లీష్లో మైరేజ్ అంటారు కానీ అసలు మిరాజ్ అనాలట. ఎవరన్నా వచ్చి మైరేజ్ అని గుట్టిగా చెప్పినా నమ్మకండి. ఏ అయితే ఎడారిలో నీళ్ళైపోయినప్పుడు కనపడతాయి. అది కనపడితే కాసేపట్లో దివంగతులు అవుతారు అన్నాడు గురునాథం తొణక్కుండా. అంత బాధలోనూ గజపతి గారికి నవ్వు వచ్చింది. గురునాథం అజ్ఞానానికి దివంగతులు కాదు, దివంగతులు. అది కనపడితే కాసేపట్లో దిగవంతులవుతారు అన్నాడు గురునాథం తొణక్కుండా. అంత బాధలోనూ గురు గజపతి గారికి నవ్వొచ్చింది. గురునాథం అజ్ఞానానికి దిగవంతులు కాదు దివంగతులు అన్నాడు. కాదు గంతులే అన్నాడు గురునాథం. పోనీ గంతులే కానీ కాసిన మంచినీళ్ళు దొరికే దారి చూడు బాబు, ప్రాణం పోతుంది. పోనీండి, పోతా పోతా అన్న వాళ్ళని మనమే ఆపలేం. అయినా నా ప్రాణం మా మామయ్య తీసేస్తానంటే మీరు కనికరించారా? నలభై రూపాయలు కాజేసి టోకరా ఇచ్చాడు ఇచ్చారు అన్నాడు గురునాథం నవ్వుతూ. ఒక్క క్షణం ఆగి పంట్లాం జేబులోంచి చిన్న పొట్లం తీశాడు. గజపతి గారు, నా దగ్గర స్ట్రాంగ్ పిప్పర్మెంట్ బిళ్ళలున్నాయి, కావాలా అన్నాడు. ఏవి తేతే అన్నాడు గజపతి ఆశగా. మొత్తం ఐదున్నాయండి, ఒక్కొక్కటి పది రూపాయలు, ఐదు పదులు యాభై. ఏమిటో నువ్వు నీ హాస్యాలును? హాస్యం కాదు నిజం. చస్తుంటే సంధిమంత్రం చదువుతావా? నాలుక పిడచగట్టుకుపోతోంది. ఈశ్వరేచ్ఛ అన్నాడు గురునాథం నవ్వుతూ.
ఏడిసినట్లుంది. ఏమిటి దారుణం? కానీ కానీ ఒకటిచ్చే బిళ్ళ పది రూపాయలా? మీరు యుద్ధకాలంలో బియ్యపు గింజల నుంచి పాల డబ్బాల వరకు అమ్మినవి ఏ రేటు అండి? ఉత్తిత్తి ఉద్యోగాలకి ఉల్ఫా సిఫార్సులు నా వంటి వాళ్ళకి అమ్మేది ఏ రండి ఏ రేటండి? సరే, ఓ పావలా ఇస్తా, నాకు ఒక రెండు బిళ్ళలు అన్నాడు. లాభంలే, చిల్లరగా అమ్మను. టోకున కొనాల్సిందే. బండి లాగటానికి మా గుర్రం, తోలడానికి నేను, ఇల్లు చేరి ఇంకో పది మంది నెత్తి కొట్టుకోవడానికి మీరు బతికి ఉండటం అవసరం. కాబట్టి ఐదు కొనండి, వెల యాభై మాత్రమే అన్నాడు గురునాథం. గజపతి మాట్లాడలేదు. గురునాథం నవ్వి పిడికిలు తెరిచాడు, రెండు తీసుకోండి అంటూ. గజపతి అమాంతం ఐదు లాక్కుని నోట్లో వేసుకుని పరపర నమిలేసి అమ్మయ్యా అన్నాడు. గురునాథం నివ్వెరపోయి నవ్వాడు. అతనికి గజపతి మీద గౌరవం కాస్త హరించిపోయింది. మొత్తానికి బుద్ధి పూర్ణించుకున్నావు కాదయ్యా అన్నాడు ఏకవచన ప్రయోగం ప్రారంభిస్తూ. మాటలు జాగ్రత్తగా రాని అన్నాడు గజపతి కోపంగా. గురునాథానికి ఒళ్ళు మండిపోయి గుర్రాన్ని లగాయించాడు. బండి జాగ్రత్తగా పోయి పోని ప్రమాదం అన్నాడు గజపతి. ఈశ్వరేచ్ఛ, మహా అయితే ప్రాణం పోతుంది అంతేగా అన్నాడు గురునాథం. సశేషం మిగతా భాగం రేపు.